నమస్తే. గత కొద్ది రోజుల నుంచి తెలంగాణలో ఒక పెద్ద చర్చ నడుస్తుంది, గో బ్యాక్ మార్వాడి. మోండా మార్కెట్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ కారణంగా ఇవాళ మార్వాడీలను వెళ్ళగొట్టడానికి తెలంగాణ ప్రజలు సిద్ధమయ్యారు. ఖచ్చితంగా మార్వాడి గో బ్యాక్ అని చెప్పేసి నినాదం పెద్ద ఎత్తున తీసుకెళ్తున్నారు. ఇది మరో తెలంగాణ ఉద్యమం లెక్క అవుతుందని చెప్పేసి ఇప్పటికే ఈ ఉద్యమానికి సంబంధించిన నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి నిజంగానే మార్వాడీలను తరలిగొట్టే పరిస్థితి రానుందా? మార్వాడీలు తెలంగాణ రాష్ట్రాన్ని వదిలిపో వదిలిపోక తప్పదా? సో ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి ఆరోగ్యస్వామి జోసెఫ్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అసలు ఈ మార్వాడీల అంశంకి సంబంధించి మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం ప్రవీణ్ గారు.
ఎట్లుందన్న మొత్తం మార్వాడి గో బ్యాక్ నడుస్తుంది తెలంగాణలో? వెళ్ళిపోతారా మార్వాడీలు తెలంగాణ
మీరు ఒకటి చెప్పారు, యావత్ తెలంగాణ ప్రజలు తరిమి కొట్టాలి. యావత్ తెలంగాణ కాదు, మీరు ఇందాక అన్నారు తెలంగాణ ప్రజలు రెడీగా ఉన్నారు మార్వాడిని వెలగొట్టాలని చెప్పి.
ఇప్పుడు యావత్ తెలంగాణ మార్వాడీల వల్ల నష్టం యావత్ తెలంగాణకు అవుతుందని చెప్పేసి ఉద్యమం నాయకులు చెప్తున్నారు కదా.
హైదరాబాద్లో మార్వాడి పర్సంటేజ్ ఎంత ఉందండి? Less than eight percent. వాళ్ళ వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉంది? వాళ్ళు ఉన్నదే ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ లేదా ఎక్కువ అంటే టెన్ పర్సెంట్, అంతకన్నా మించి లేరు.
అంటే ఎయిట్ పర్సెంట్ నైన్ నైన్ పర్సెంట్ ఉన్న వాళ్ళు తెలంగాణ బిడ్డల మీద దాడి చేయొచ్చు అంటారా?
ఎలాంటి దాడి చేసిండ్రు? ఎవరు చేసిండ్రు? దాడి ఎవరు చేసిండ్రు?
మోండా మార్కెట్లో జరిగిన దాడి ఏమంటావు మరి?
ఏం చేసిండ్రు? అక్కడ ఏమైంది?
చిన్న ఇన్సిడెంట్.
ఒకటి మన తెలంగాణ బిడ్డని దూషించిండు, తప్పే అది. ఎవడు చేసినా తప్పే, దాన్ని ఖండిద్దాం, వాని పైన చర్య తీసుకోవాల్సిందే. వాడు ఎవడైనా సరే, మార్వాడి గుజరాతీ పంజాబీ అని కాదు, ఎవడైనా మన బిడ్డ చేసిండు దూషించిండు అంటే ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిందే. కానీ వాడు ఏమన్నాడు? వీని తిట్టుకున్నాడు. అది వాళ్ళ పర్సనల్ గొడవలు. పర్సనల్ గొడవల్లో యావత్ సమాజాన్ని మనము గెంటేస్తానంటే నడవదు ఇక్కడ. ఇది హైదరాబాద్, అందరిది హైదరాబాద్, నీది నాది వాడిది కాదు, ప్రతి ఒక్కరిది హైదరాబాద్. ఇది మిక్స్డ్ కల్చర్. ఇంకొకటి, జా నా పहुంచే మాల్గాడి వహా పहुంच జాయేగా बैलगाड़ी, జహా నా పहुంచే बैलగాడి వహా పहुంच జాయేగా మార్వాడి. అంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో చిన్న కొద్ది వ్యాపారాలు చేసుకుంటారు. రాగానే ఏదో చిన్న స్టోర్ లాంటిది ఏదో ఒకటి షాప్ రెంట్కి తీసుకొని మార్వాడి షాపులు పెట్టుకుంటారు. కిరాణా షాపులు లాంటిది, పెయింట్ ఏదో ఒకటి పెట్టుకుంటారు. మన వాళ్ళు చాలామంది వృత్తులు కూడా అడుగుతున్నారు వాళ్ళ దగ్గర ఉద్యోగాలు అని చెప్పి. అరే బాబు, వాళ్ళు ఏదో చిన్న షాప్ పెట్టుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ప్రాంతాల నుంచి ఎవరో ఇద్దరు కుర్రలను పెట్టుకొని వాళ్ళకు ఇంట్లో పెట్టుకొని భోజనాలు ఇచ్చి వాళ్ళు ఇంట్లో పెట్టుకొని వాళ్ళకు ఉపాధి కల్పిస్తారు. ఉపాధి అంటే ఏంది? పనులు చేయించుకుంటారు ఇంట్లో పెట్టుకొని. ఎందుకు? ఎందుకంటే వాళ్ళకు పది మందిని పెట్టుకోలేరు. ఏదో చిన్న వ్యాపారం చేసేటోడు.
హ్మ్. హ్మ్.
పెద్ద వ్యాపారస్తులున్నా అట్లా అంటే ఇప్పుడు ట్రూప్ బజార్ వెళ్ళండి, అక్కడ పనిచేసే వాళ్ళు చాలామంది మన లోకలైట్స్ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అందరూ కేవలం వాళ్ళ వాళ్ళని తెచ్చుకొని పెట్టుకోరు, మన మనుషులు కూడా ఉన్నారు.
హ్మ్. సరే అన్న, మీరు చెప్తున్నారు. ఇలా వీళ్ళ వీళ్ళ గురించి మంచిగానే చెప్తున్నారు. ఇయాల ఆ!
మంచిదేం లేదు మన వాళ్ళు సార్, ఇక్కడ మంచి చెడు ఏం లేదు సార్, మన వాళ్ళు మంచోళ్ళే, వాళ్ళు మంచోళ్ళే.
హ్మ్.
కానీ ఎవరైతే ఇలాంటి నినాదాలు చేస్తున్నారో వాళ్ళు గో బ్యాక్, వీళ్ళు గో బ్యాక్, ఎందుకురా గో బ్యాక్?
హ్మ్. హ్మ్. ఆ! చేస్తారన్న. ఎందుకనంటే ఇయాల మార్వాడీలచ్చి తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీస్తున్నారు. వాళ్ళ కల్చర్‌ని ఇక్కడ పాగా చేస్తున్నారు. దీనివల్ల తెలంగాణ అస్తిత్వం దెబ్బతింటుందని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళు గొంతెత్తి చెప్తున్నారు కదా!
ఎవరు అంటున్నారు?
తెలంగాణ శ్యామ్.
ఏమంటున్నాడు? ఏ ఏం పేరు?
ఇయాల మ తెలంగాణ శ్యామ్.
ఏం పేరు
తెలంగాణ శ్యామ్. తెలంగాణ శ్యామ్ ఈ నినాదాన్ని గట్టిగా తీసుకుపోతున్నాడు.
ఆయనది? ఏ పార్టీ?
ఆయనది ద్రావిడియన్ పార్టీ, తెల తమిళంలో ఆహ్, తమిళనాడుకు సంబంధించింది.
మరి తమిళనాడు సంబంధించిన పార్టీ తెలంగాణ శ్యామ్ ఎట్లయితాడు?
హ్మ్.
వికేసి తమిళనాడు, పెరియార్ మహానుభావుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాంటి మహానుభావుడు అంటే కూతుర్నే పెళ్లి చేసుకోవచ్చు అనే నినాదంతో ఉన్న మహానుభావుడు. డెబ్బై ఏళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకుండు ఆయన.
హ్మ్.
అంటే అలాంటి కల్చర్ ఇక్కడ రావాలా?
హుహు.
అలాంటి కల్చర్ ఇక్కడ కావాలా?
హ్మ్.
అలాంటి కల్చర్ మనకు రుద్దాలా వీళ్ళు?
హ్మ్.
తెలంగాణ శ్యామ్ కాదు, తమిళనాడు శ్యామ్ అని చెప్పండి
హ్మ్. తమిళనాడు శ్యామ్ అని.
అంతే.
హ్మ్.
అసలు వీకే ఇక్కడ ఇక్కడ లేదా పార్టీ లేదా?
హ్మ్.
తెలంగాణలో పార్టీ లేదా?
హ్మ్. అంటే ఆ సి ఆహ్, అంటే ఆ సిద్ధాంతాలను ఉపయోగించుకోవద్దా?
తెలంగాణ పార్టీ పెట్టుకో. ఏది ఆయన ఆయన ఆ పెద్ద మనిషి ఎవరైతే పెరియార్ గాడు ఉన్నాడో కూతుర్ని పెళ్లి చేసుకున్న సిద్ధాంతము, ఆ సిద్ధాంతాలను మనకు రుద్దుతాడా?
ఆ సిద్ధాంతం హ్మ్. హ్మ్.
ఇదేనా మన కల్చరు?
హ్మ్.
కూతుర్ని పెళ్లి చేసుకునే కల్చరు పాటు చేయనిక, కల్చర్ పాటు చేయనిక ఆ పార్టీని తెచ్చుకుంటున్నావు నువ్వు ఇక్కడ.
హ్మ్. హ్మ్. అంటే పెరియార్ సిద్ధాంతాలు తెలంగాణలో ఉపయోగించొద్దా?
కూతుర్ని పెళ్లి చేసుకోవడం మంచిదా అండి
అంటే ఒక నువ్వు మీరు ఆ ఆ సిద్ధాంతం చూస్తున్నారు కదా! అ అన్ని మతాలు ఒకటే అని మాట్లాడుతున్నాడు కదా!
సార్? ఎవో ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం పెద్ద మనిషి ఆయన డెబ్బై ఏళ్ళు కూతురు అని ఇప్పుడు ఎవరైనా పెద్ద మనుషులు ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఒక మనిషి తోడు కావాలంటే వాళ్ళని పెంచుకుంటారు, అడాప్ట్ చేసుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకోరు.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి దళిద్రమైన సిద్ధాంతం కావాలా మనకు?
హ్మ్.
ఆ పెరియార్ చేసిన పని ఇక్కడ తెచ్చి మన మన తెలంగాణ ప్రజలకు ఇలాంటి సిద్ధాంతాలు రెచ్చగొడతావా నువ్వు? వాళ్ళకు రుద్దుతావా?
హ్మ్. హ్మ్.
సార్ ఇక్కడ గో బ్యాక్ అనేది కాదు, స్టే బ్యాక్ అనేది ఉండాలి.
హ్మ్.
హైదరాబాద్ ప్రతి ఒక్కరిది, వాడు ఉండొద్దు వీడు ఉండొద్దు అంటే చెప్పినోడు ఉండొద్దు, ఈడ అందరు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరు ఉంటే హైదరాబాద్.
హ్మ్.
నువ్వు ఒక్కడు నేను ఒక్కడు ఏం చెక్క భజన చేసుకుంటా కూర్చుంటారా?
హ్మ్. అంటే అ అ అంటే అంటే తెలంగాణలోకొచ్చి తెలంగాణ బిడ్డలు షాపులు పెట్టుకుంటే ఉన్న గిరాకంతా వాళ్ళకి పోతే వీళ్ళెట్లా బతుకుతారన్నా?
పిచ్చి పిచ్చిగా ఉందా? మనం అనుకుందాం. మనం ఇంకా ఇప్పుడు చెన్నై షా అది ఆయన ఏం ఏదో పేరుంది, గుండు గుండు బాస్, లలితా జ్యువెలర్స్ పెట్టండి రా పోయి.
హ్మ్. లలిత జ్యువెలర్స్.
వద్దన్నాడా?
ఆ!
వద్దన్నాడా మిమ్మల్ని? వాడు నీ షాప్ గుంజి షాప్ పెట్టుకుండా నీ షాప్ గుంజి షాప్ పెట్టుకోలే కదా, గవర్నమెంట్తో పోరాడి నీ షాపును గుంజుకొని వాడు పెట్టుకోలే కదా. వాడు షాప్ పెట్టుకున్నాడు, నువ్వు పది షాపులు పెట్టు, నీకు రాయితీలు ఇస్తున్నారు గవర్నమెంట్. వాడు రాయితీ లేకుండా పెట్టుకుంటాడు వాడు. నీకు నీకు రాయితీలు కూడా ఇస్తుంది గవర్నమెంట్, సబ్సిడీలు ఇస్తుంది, స్కీమ్ ఇస్తుంది, లోన్ ఇస్తుంది. నువ్వు ఇంకా నేటివ్ లోకల్ తెలంగాణ ఉండి షాప్ పెట్టు, వద్దంటాడా? నిన్ను నిన్ను కాదని చెప్పి షాప్ పెట్టిడా?
అన్న, ఇప్పుడు మన తెలంగాణలో అయితే తెలంగాణ షాపులల్లో క్వాలిటీతోని క్వాంటిటీతోని ఇస్తారు. అదే ఇక్కడ మార్వాడి షాపులలో క్వాలిటీ ఉంటుంది కానీ క్వాంటిటీ ఉండదు, దానిలో కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, అవత అవకతవకలు చేస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు.
వెరీ గుడ్, మాట్లాడిండ్రు కదా. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. తప్పు చేస్తే పోలీస్ కప్ప చెప్పు, దానికి ఒక సిస్టమ్ ఉంది కదా. తప్పు చేసినప్పుడు దాన్ని వైరల్ చేయి, చూపి ఇగో వీడు ఇట్లా చేస్తున్నా చెప్పి నిలది. ఆ షాపుకు పోయి ఇగో వీడు ఇట్లా కల్తీ సామాన్ అమ్ముతుండు, పది మందికి తెలిసేలాగా చెయ్యి. నువ్వు రోడ్డు మీద వచ్చి వాడు ఎవడో చేసిండని చెప్పి పేరు లేక ఊరు లేక వాడు ఎవడో చేసిండంటే ఏం తెలుస్తుంది? ఇప్పుడు వాడు చేసిండంటే వాడిని పట్టి పోలీసులు చర్య తీసుకుంటారు కదా. ఇప్పుడు కల్తీ సామాన్ అమ్ముతుండు, పట్టి చర్య తీసుకుంటాడు. వాడు ఎవడో అమ్ముతుండు, ఎవడో అమ్ముతుండు, పేరు లేదు ఊరు లేదు, ఎవడో అమ్ముతుండు అంటే ఆడొక్కడే అమ్ముతాడా? ఆడొక్కడే దుర్మార్గుడా? ఆడొక్కడే దొంగనా? నేను కాదా? నేను కూడా దొంగనే, నువ్వు కూడా దొంగనే వేరా. మనం అందరం దొంగలమే. దొంగ అంటే అందరు దొంగలే, మంచోళ్ళు అంటే అందరు మంచోళ్ళే. అంతేగాని మార్వాడీలే ఇట్లుంటారు అనేది కాదు. వాళ్ళు మనుషులు, మనం మనుషులు. ఇంకొకటి సార్, ఆర్టిక్ వీళ్ళు ఆర్టికల్ ఫిఫ్టీన్ ఏమంటుంది? ఆర్టికల్ ఫిఫ్టీన్ ప్రతి మనిషి ప్రతి భారతీయునికి హక్కు ఉంది, భారతీయునికి హక్కు ఉంది దేశంలో ఏ మూలనైనా నివసించవచ్చు అని చెప్పి.
సరే, నివసించవచ్చు అన్న, పోయి ఆ ప్రాంతం అస్తిత్వం మీద దెబ్బతీయాలని రూల్ లేదు కదా.
ఏం దెబ్బతీసిండ్రు? ఏం దెబ్బ?
అదే ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం కదా, వీడికి వచ్చి ఒక ప్రాంతం మీద దాడి, ఒక ప్రాంతంకి సంబంధించిన కల్చర్ని ఇవాళ తెలంగాణ బతుకమ్మకు ప్రసిద్ధి. ఇవాళ వాళ్ళు వీడికి వచ్చి దాండియా నేర్పించుడు, దాండియా వల్ల తెలంగాణ బతుకమ్మకు సంబంధించిన అస్తిత్వం దెబ్బతినుడు, ఇవన్నీ జరగట్లేదా?
Very good sir. ఇప్పుడు మీకు తెలంగాణ మన మన సంస్కృతి ఏదైతుందో చాలా మంచి సంస్కృతి, వాళ్ళ సంస్కృతి కూడా చాలా మంచిది. ఇదే మన మన తెలంగాణలో ఎవరైతే ఉన్నారో ఈ సంస్కృతి గురించి మాట్లాడేవాళ్ళు అందరు కాదు, కొందరు ఉన్నారు, వాళ్ళని ముందుకు రమ్మని చెప్పండి. ఎవరైతే కొందరు దీన్ని వ్యతిరేకించిండ్రో వ్యతిరేకించిండ్రో మన బతుకమ్మ పండుగలను వాళ్ళని ముందు పెడతా, వాళ్ళని నిలదీయమని చెప్పండి. అసలు వీళ్ళు తెల బతుకమ్మ పండుగలు చేసిండ్రా అండి? ఎవరైతే నిలదీస్తుండ్రో బతుకమ్మ పండుగలు చేసిండ్రా? చేయలేదు. ఎవరు చేయనోడే మాట్లాడుతాడు, చేసినోడు మాట్లాడాడు.
చేయనోడు చేయనోడే మాట్లాడతాడు, ఎందుకంటే వాని పండుగలు ఇష్టం లేదు. చేసినోడు మాట్లాడాడు అసలు. చేసినోడు గమ్ చేసినోడు సపోర్ట్ చేస్తాడు సార్, అందరూ ఉండాలని చెప్పి. చెయ్యనోడే చెయ్యొద్దన్న అంశ వాని మనసులో ఉంది కాబట్టి వాడు ఇతర పండుగలు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నదానికి సంబంధించి ఇవాళ మార్వాడీలు గో బ్యాక్ అని చెప్పేసి మార్వాడీల పైన పాటలు పాడుతూ నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున రచ్చ చేస్తున్న పరిస్థితి. ఇవాళ మీకు ఒక పాటని పెడతా, అంటే మార్వాడీలు చేస్తున్న నష్టాలు, తెలంగాణ బిడ్డలకు చేస్తున్న నష్టాల గురించి ఒక పాట రాసిర్రు, మీకు అది వినిపిస్తానా?
తెలంగాణ యాసలోనే రాసిన మా పాట, రాసిన మిత్రుడు. మార్వాడి మంది కొంప ముంచటోడా, మార్వాడి గలీజు దంద చేసటోడా, మార్వాడి తెలంగాణ ముంచటోడా, మార్వాడి బ్రిటిషోని వారసుడా, ఊరూరుకు నీ గాడి బిజినెస్ లో నువ్వు కేడి, తెరిచినావు నువ్వు బోడి, నీ కండా గుండు మోడి, మార్వాడి మంది కొంప ముంచటోడా, మార్వాడి.
వినరా అన్న? మార్వాడి మంది కొంప ముంచటోడా, బ్రిటిషోని వారసునివి.
ఓకే, ఏ మంది కొంప ముంచిండు సార్? ఎవరిని ముంచిండు? ఎవరిని ముంచిండు? వాళ్ళు ఎట్లుంటారంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఏ ఏ కొంపను ముంచిండాడు? ఏ మార్వాడి ఏ కొంపను ముంచిండు? నిలబెట్టండి, చూపించండి, ఆధారతో చూపించండి. ఒకడు ఉంటారు, ఒకడు ఇద్దరు చేసి ఉంటాడు, తప్పనే మనిషి, తప్పు చేయని మనిషి ఉంటాడు, ఎవడో ఒకడు చేస్తాడు. ఖచ్చితంగా మార్వాడిలో కూడా ఒకడు దొంగ ఉంటాడు. వాడు ఎవడో ఒక్కడు చేసిండని చెప్పి మొత్తం సమాజాన్ని గంటేస్తాను, వాళ్ళు ఉండొద్దు, బహిష్కరిస్తానంటే నువ్వు ఎవడరాను చెప్పడానికి నీకెంత హక్కు ఉందో నాకెంత హక్కు ఉందో వాడికి కూడా ఈక్వల్ రైట్.
అన్న మీరు ఎవరు మరి ఆ మార్వాడీలు ఉండడానికి ఉండమని చెప్పడానికి?
నేను భారతీయుని, నీ నీలాగా నాలాగా వానిలాగానే భారతీయుని నేను. నాకెంత హక్కు ఉందో నీకెంత హక్కు ఉందో వానికి ఎంత హక్కు ఉందో అందరికీ దేశంలో పుట్టిన వాళ్ళు గోడలు దూకి రాలేదు, వాళ్ళు బ్యారికేడ్ దూకి రాలేదు, ఆ ఫెన్సింగ్ దూకి రాలేదు. మన దేశంలో మన దేశ పౌరులు, మన దేశంలో పుట్టిన వాళ్ళు. అంతేగాని వాళ్ళు ఎక్కడి నుంచో బతకని మన రాష్ట్రం ఇతర రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు అంతేగాని ఇతర దేశాల నుంచి రాలేదు వాళ్ళు.
అంటే ఇప్పుడు బండి సంజయ్, రాజా సింగ్, మాధవీలత మాటలు మీరు సమర్థిస్తారా?
సార్ నాకు వాళ్ళతో అనవసరం సార్, వీళ్ళు మన దేశస్తులు, వీళ్ళ గురించి మాట్లాడతా.
వాళ్ళు కూడా అదే చెప్తున్నారు కదా, మార్వాడీలు మనోళ్ళు అని చెప్పేసి.
మనోళ్ళే, మన దేశస్తులు సార్.
అంటే అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళని మీరు సమర్థిస్తున్నారు?
సమర్థిస్తా, ఖచ్చితంగా సమర్థిస్తా.
ఒక క్రిస్టియన్ అయి ఉండి మీరు వాళ్ళని సమర్థిస్తారు.
ఇక్కడ క్రిస్టియన్ కాదండి, ఇక్కడ నేషనల్ ఇంటిగ్రిటీ, మన దేశం గురించి మాట్లాడదాం. క్రిస్టియానిటీ, నేను క్రిస్టియన్, మీరు హిందూ, క్రిస్టియన్, ముస్లిం అది కాదు. ఇక్కడ సమస్య ఒక రీజన్కి వచ్చింది, రిలీజన్ కాదు. ఒక రీజన్కి ప్రాబ్లం వచ్చింది, ఆ రీజన్ వెళ్ళిపోమంటుంది రీజన్ని. ఇప్పుడు సూరత్ లాంటి సూరత్లో దాదాపు యా ఐదు లక్షలకు పైన తెలుగు వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు? సూరత్లో మొత్తం డైమండ్ బిజినెస్ ఉంది, గోల్డ్ డైమండ్ బిజినెస్ ఉంది. అక్కడ చాలా మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా తెలుగులు గో బ్యాక్ అంటే ఏంది పరిస్థితి? నీలాంటి వాళ్ళ వల్ల కొట్టుకు చావాలన్నారా భయ్?
మీరు పెట్టిన చిచ్చుల వల్ల మీకు పని పాట లేదు. నిన్ను చూసి ఇంకొకడు కూడా స్టార్ట్ చేస్తాడు.
అంటే ఇప్పుడు ఈ ఉద్యమకారులను తప్పు అంటున్నారా మీరు?
ఇది ఉద్యమం కాదు సార్, ఇది ఉద్యమం దేని గురించి చేస్తారు? ఇప్పుడు తెలంగాణ గురించి ఉద్యమం చేసి
ఇది మరో మరో తెలంగాణ ఉద్యమాన్ని తీసుకుపోతారట దీన్ని ఖచ్చితంగా.
ఎందుకు తీసుకొని పోతారు? ఏది ఇది
ఇది మరో తెలంగాణ ఉద్యమం అవుతారట ఖచ్చితంగా చెప్తున్నారు.
ట్రై చేయండి, మీరు ట్రై చేయండి, ఆపేటోళ్ళం మేము ఖచ్చితంగా ఆపుతాము. అసలు సార్ గో బ్యాక్ అని నువ్వే కూడా పోయి గో బ్యాక్ కాదు స్టే బ్యాక్ అంటది. వాళ్ళు ఉండాల్సిందే. వాడు ఉండొద్దు వీడు ఉండొద్దు అంటే నువ్వు ఉండొద్దు. ఇది హైదరాబాద్ మిక్స్డ్ కల్చర్. అందరు ఇప్పుడు మేము పూర్వీకులం సార్, మా తాత ముత్తాతల కాడికి పెరిగిన మాకు లేని బాధలు మీకెందుకు? మీకెందుకు బాధలు? వాళ్ళు ఉండ వాళ్ళు ఉండొద్దు వీడు ఉండొద్దు అంటే నువ్వు కూడా ఉండొద్దు. అందరం కలిసిమెలిసి ఉందాము, అందరం కలిసిమెలిసి హైదరాబాద్ డెవలప్ చేసుకుందాము.
ఈ మాట
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇక్కడ ఏమైతుందంటే మనకు ప్రాబ్లమ్ నీలాంటి వాళ్ళ వల్ల మన పెట్టుబడిదారులు రారు. అరే హైదరాబాద్, అరే తెలంగాణ వద్దురా బాబు అంటారు. ఆ పరిస్థితి కావాలా? ఇప్పుడు హైటెక్ సిటీ రేపటి రోజు ఏమైపోతుంది అంటే ఇది మారుమూల ప్రాంతం అయిపోతుంది. ఎందుకవుతుంది? ఎందుకంటే వాడు రావద్దు. ఇప్పుడు అవి కూడా మా ఉద్యోగాలు గుంజుకుంటున్నారు. అరే అమ్మ మన కల్చరే అట్లా పోయి అందరు కలిసిమెలిసి పని చేస్తేనే హైదరాబాద్ నగరానికి ఒక విశ్వరూపం తెచ్చిండ్రు చంద్రబాబు నాయుడు గారు. సలాం కొడతా ఆయనకు, ఒక విశ్వరూపాన్ని తెచ్చిండ్రు. ఈ హైదరాబాద్ ఇమేజ్ డ్యామేజ్ చేస్తారా మీరు? డ్యామేజ్ చేస్తుండ్రు. వచ్చేవాడు భయం పడతారు సార్ హైదరాబాద్కి. ఎవడన్నా పెట్టుబడిదారు
ఏం లాభం అంటే మార్వాడీల వల్ల ఏం లాభం? సరే పెట్టుబడిదారులు
మార్వాడీ కాదు సార్, అసలు గో బ్యాక్ అనేది తప్పు.
లేదు, మార్వాడీల వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏం లాభం అని అంటున్నారు వాళ్ళు. ఇవాళ ఇక్కడ మొత్తం హైదరాబాద్ ఆక్రమించి ఇలా హైదరాబాద్ ఆక్రమించేసి వ్యాపారాలు చేస్తుర్రు, జిఎస్టీలు కడతారు జిఎస్టీలు కడతలేరు అని చెప్పేసి వాళ్ళ వాదన.
సరే, జిఎస్టీలు కడతలేరు కదా, ఆ రిపోర్ట్ ముందు పెట్టండి. ఎవరికైతే ఏ ఆఫీషియల్స్ పెట్టాలనో వాళ్ళకి పెట్టండి, వాళ్ళు చర్యలు తీసుకుంటారు. చర్యలు వీళ్ళు తీసుకుంటారు, మీరు తీసుకోండి. ఇట్లా రోడ్లపై నినాదాలు కాదు,
నినాదాలు చేస్తేనే అధికారుల దృష్టికి పోతుంది కదా అని వాళ్ళ ఉద్దేశం అన్న.
మీరు ఆ ఫైల్ తీసుకొని పోయి అధికారులు చూపించండి. అధికారులకు ఏదైతే ఉందో ఫైల్ ఇదిగోండి, వీళ్ళు జిఎస్టీ కడతలేరు, వీళ్ళతో పాటు ఎంతో మంది కడతలేరు తెలుసా మీకు? ఓన్లీ మార్వాడోలే జిఎస్టీలు కట్టరా? వేరే వాళ్ళందరూ జిఎస్టీ కరెక్ట్ జిఎస్టీలు కట్టుకుంటూ కూర్చుంటారా సార్? అట్లయితే మనము సింగపూర్ దాటిపోయే వాళ్ళము జిఎస్టీలు కట్టుకుంటుంటే. మనము ట్యాక్స్ బరోబర్ కట్టుకుంటే నేను కూడా దో నేను కూడా కట్టా సార్. నేనెందుకు, అందరు కట్టరు ట్యాక్స్, అందరు ట్యాక్స్ డిఫాల్టర్సే. ఎంత పెద్దోడైనా చిన్నోడైనా ట్యాక్స్ డిఫాల్టరే మన దేశంలో. మన ఆ దౌర్భాగ్యం అప్ప అప్పటికి నడుస్తుంది కాబట్టి. అయితే ఒకవేళ ట్యాక్స్ కరెక్ట్గా సక్రమంగా కట్టుంటే మన దేశం సింగపూర్ ఎప్పుడూ దాటిపోయేటోళ్ళం. ఎప్పుడు ఇప్పుడు కాదు, సిక్స్టీస్ నుండి దాటిపోయే వాళ్ళం. సింగపూర్ గింతంత సిటీ, గింతంత కంట్రీ అది. ఎందుకు సింగపూర్ అని ఉంది? ఎందుకంటే జిఎస్టీ అది ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీస్ ముందే ఉంది జిఎస్టీ. మనకి ఇప్పుడిప్పుడు వచ్చింది జిఎస్టీ. కానీ ఇప్పుడు కూడా జిఎస్టీ కట్ట కట్టాలంటే వెనక ముందు అవుతుంది. వాడు ఒక్కడే కడతలేడు, ఒక్కడే కడతలేడు సార్ జిఎస్టీ. వాడు ఒక్కడే కాదు, వాళ్ళు కూడా అందులో కూడా కట్ కట్టనోడు ఉన్నాడు, కడుతుండని చెప్తలేను నేను. అందులో కట్టనోడు ఉన్నాడు, వానితో పాటు మనం కూడా ఉన్నాం.